గత ప్రభుత్వం వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, రాష్ట్రంలోని పంచాయతీల్లో ఎక్కడా డబ్బుల్లేవని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తెలిపారు. తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ కమిషనర్ కార్యాలయానికి ఆయన వచ్చారు. తొలిసారి కార్యాలయానికి వచ్చిన డిప్యూటీ సీఎంకు అధికారులు ఘనస్వాగతం పలికారు. Solid and liquid resource management పై కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను పవన్ తిలకించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ solid and liquid resource management ను ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. జలం మనకు పూజనీయమని, అది కాలుష్యం కాకుండా కాపాడుకోవాలన్నారు. ప్రస్తుతం ప్లాస్టిక్ వ్యర్థాలతో ఇబ్బందులు వస్తున్నాయని తెలిపారు. ప్లాస్టిక్ కవర్లు తినడం వల్ల ఆవులు చనిపోవడం బాధగా ఉందన్నారు. చెత్తను రీసైక్లింగ్ చేసి పంచాయతీలు ఆదాయం పొందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎస్ఎల్ఆర్ఎంను తొలుత పీఠాపురం నుంచే ప్రారంభిస్తామని తెలిపారు. వేస్ట్ మేనేజ్మెంట్ పరిశుభ్రతను ప్రజలు బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ఒక్కో పంచాయతీలో చెత్త సేకరించి సంపద సృష్టించే ప్రయత్నం చేస్తామని తెలిపారు. చెత్తతో ఏటా రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల ఆదాయం తీసుకురావచ్చు. రాష్ట్రంలో రెండున్నర లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు వీలవుతుందన్నారు. ఒక్కరోజులో పంచాయతీల దుస్థితిని మార్చలేమని, మార్పు తెచ్చేందుకు కొంత సమయం పడుతుందని తెలిపారు.
గత మనందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైనిక మన దైనందిన జీవితంలో ఒక భాగం అయిపోయింది. దాన్ని తీలే. ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ మొదటిసారి కాదు, ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ప్రయత్నం చేసేది. కాదు, ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్లాలని అనుకుంటున్నాం అంటే, మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం అది. నీటి వనరులకి నీరు కనిపిస్తే దాన్ని గంగాజలం అనుకుంటాం. ఏమైనా చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోక్తం చేసి దాన్ని గంగాజలం అనుకుంటాం. మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే.